తాను ఎంచుకొనదగిన దానికంటే ఎక్కువగా ఎంచుకొనక దేవుడు ఒక్కొక్కనికి విభజించి ఇచ్చిన విశ్వాస పరిమాణ ప్రకారము తాను స్వస్థ బుద్ధి గలవాడికి తగిన రీతిగా తను ఎంచుకొనవలనని నాకు అనుగ్రహింపబడిన కృపను బట్టి మీలోనున్న ప్రతి వానితోనూ చెప్పుచున్నాను. చూడండి, ఒక్క శరీరంలో మనకు అనేక అవయములుండినను ఈ అవయములన్నిటికీ ఒక్కటే పని ఎలాగ ఉండదో అలాగే అనేకులమైన మనము క్రీస్తులో ఒక్క శరీరముగా ఉండి ఒకనికొకరము ప్రత్యేకముగా అవయవములై ఉన్నాము. ఒకని కొరకు ఒకరము ప్రత్యేకమైన అవయవములమై ఉన్నాం. మనందరము ఒకరి కొరకు ఒకరు ఉన్నాం. దేవుడు విశ్వాస పరిమాణము చొప్పున కృపావరాలను ఇచ్చాడు, పరిశుద్ధాత్మ వరాలను ఇచ్చాడు. అందరికీ ఒకే వరం ఇచ్చాడు అనుకోండి, దానివల్ల ఉపయోగం లేదు. మనమందరము ఒక్క శరీరము కనుక ఏం చేయాలి? ఒకరి కొరకు ఒకరము స్పెషల్గా ప్రత్యేకముగా అవయవములమై ఉన్నాము. నాకు ఈ చెవి పనిచేయట్లేదు అనుకోండి, నా అవయవం ఇది ప్రత్యేకంగా నేను వినడానికి డిజైన్ చేయబడింది ఈ రెండు చెవులు, ఈ రెండు పనిచేయట్లేదు అనుకోండి, నా కొరకు దేవుడు ప్రత్యేకంగా ఈ శరీరం అంతటి కొరకు ప్రత్యేకంగా ఏర్పరిచినటువంటి ఇవి వాటి ఫంక్షనింగ్ చేయట్లేదు. మేము వేరైపోతున్నాం, మాకు మేమే అంటాం, శరీరానికి వినిపించమంటే ఏంటది? సో అది కాదు, ప్రత్యేకముగా అవయవలే. చెవిగా దేవుడు కృపావరాన్ని ఇచ్చినప్పుడు చెవి పని చెవి చేస్తుంది, ముక్కు పని ముక్కు చేస్తుంది, చెయ్యి పని చెయ్యి చేస్తుంది, చర్మం పని చర్మం చేస్తుంది. అప్పుడు ప్రత్యేక అవయవం ఉన్నాం. చూడండి, మనకు అనుగ్రహింపబడిన కృప చొప్పున వేర్వేరు కృపావరములు కలిగిన వారమై ఉన్నాము. సహోదర ప్రేమ విషయంలో ఒకని యందు ఒకడు అనురాగము గలవారై పరిశుద్ధుల అవసరములలో పాలు పొందుచు శ్రద్ధగా ఆతిథ్యమిచ్చుచుండరి. ఒకనితోనొకడు మనస్సు కలిసి ఉండుడి. సో ఇవన్నీ ఏంటి? సహవాసం గురించి మాట్లాడుతున్నాడు.